డిపాజిట్ వచ్చుద్ది కదా.
డిపాజిట్.
అయితే అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలతో పోల్చుకుంటే క్రాస్ ఓటింగ్ ఎక్కువ జరిగింది.
హ్మ్.
ఈవిడికి బళ్ళ అసెంబ్లీకి ఎక్కువ తెలుగుదేశానికి పడ్డాయి.
హుహు. హ్మ్. ఆహా! ఓకే.
అంటే వాళ్ళ ఓట్లేమి ఇటుకి టర్న్ కాల, కొంతే టర్న్ అయినాయి.
హ్మ్. కాలేదు. అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఫేస్ చేసింది.
హ్మ్.
ఇప్పుడైనా అంతే ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు మీకు పార్లమెంట్ కానీ అసెంబ్లీకి కానీ వీళ్ళు పోటీ చేసే జనసేన బీజేపీల దాంట్లో తెలుగుదేశం ఓటింగ్ ఇటుకి షిఫ్ట్ అవుతుంది అంటే నాకు తెలిసి 100కి 60% నమ్మకం కొన్ని ఏరియాలో, కొన్ని ఏరియాలో 100కి 40% నమ్మకం.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ ఇప్పుడు పెద్ద సమస్య ఏమవుతుందంటే, ఇప్పుడు వీళ్ళని గెలిపించేస్తే వీళ్ళు నియోజకవర్గంలో పర్మనెంట్ అయిపోతారు, మన పార్టీ వాడు గెలవడు, మన పార్టీ వాడికి టికెట్ ఇయ్యరు, ఈ ఫీలింగ్ బలంగా పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి తెలుగుదేశం పోను పోను బలహీన పడతాయి.
అవును.
వాళ్ళ 31 సీట్లు ఇదివరకటి రోజుల్లో 294 ఉన్నటువంటి సందర్భంలో 25 ఇచ్చారు బీజేపీ కంటే ఓ లెక్క.
హ్మ్.
తర్వాత ఎలా బలహీనపడుతూ వస్తుంది క్రమంగా చూస్తే, క్రిందటిసారి 50 వీళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది టీఆర్ఎస్కి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
45, 50 ఇచ్చారు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పుడు 2014 నాటికి 40 దాకా 40, 45 తెలంగాణలో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆంధ్రాలో 25 అడిగారు, 13 ఇచ్చారు.
హ్మ్.
అంటే అప్పుడు 58 దాకా ఇచ్చినట్టు
ఓకే. హ్మ్.
రెండు కలిపితే ఉమ్మడి.
హ్మ్. హ్మ్.
ఒక ఆంధ్ర చూసుకుంటే అట్లుంది.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ దఫా 31 వదులుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
హైయెస్ట్ వదులుకున్నది 2014లో విడిపోయిన రాష్ట్రంలో లెక్కేసుకుంటే ఆంధ్రలో 13 వదులుకున్నట్టు.
అంటే ఈ 2 కలిపి మీరనేది. జనసేన, బీజేపీ కలిపి.
ఇద్దరికి కలిపి 31 వదులుతున్నది.
అదే. అదే. హ్మ్. 10, 21.
పార్లమెంటు స్థానాలు కూడా క్రిందటిసారి 4 ఇచ్చారు.
హ్మ్.
ఈ దఫా ఎన్ని ఇచ్చారు ఏకంగా?
6, 2, 8 లెక్క అలా అయితే.
అది మరి 8 పార్లమెంటు స్థానాలు 31 వదులుకున్నదంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఒక ఇదే కదా.
హ్మ్. హ్మ్. అంటే ఆ లెక్కన.